ఇది front part stitching చూపిస్తున్నా. ఉక్సుల సైడ్ నుంచి 3 ఇంచులు తీసుకోండి. 3 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. చేసుకున్నాక అక్కడి నుంచి అక్కడికి 2 ఇంచులు తీసుకోండి. 2 ఇంచులు తీసుకున్నాక మళ్ళీ మధ్యలో 1 ఇంచ్ మధ్యలో పెట్టండి. మధ్యలో 1 ఇంచు తీసుకోండి. మధ్యలో పెట్టి మధ్యలో నుంచి 2.5 ఇంచులు తీసుకోండి. 2.5 కాకపోతే 2 ఇంచులైనా తీసుకోవచ్చు, మంచిగా వస్తుంది. రెండైనా రెండున్నర అయినా పర్లేదు. తర్వాత క్రాస్గా అటు ఇటు గీయండి. ఇప్పుడు ఉక్సుల సైడ్ తీసుకొని ఉక్సుల సైడు మధ్యలో ఇట్లా మార్క్ చేసుకోండి. అక్కడ ఉక్సుల సైడు 3 ఇంచులు తీసుకోండి. తీసుకున్నాక ఇక్కడ కింద మనం గీసుకున్నాం కదా, అక్కడి నుంచి సంక సైడుకు ఒకటి గీయండి. ఇట్లా బాక్స్ గీసుకొని మధ్యలో నుంచి గీయండి. గీసిన తర్వాత ఇక్కడ దీనికి స్ట్రేట్గా ఇప్పుడు నేను చూపించినట్లు అక్కడ ఒక లైన్ గీసుకోండి. గీసుకున్నాక చూడండి, ఇప్పుడు కుట్టాలి. నేను మధ్యలో లైన్ మాత్రం చూడండి కుట్టుకుంటూ వస్తున్నా. ఫస్ట్ అయితే ఇట్లా ఇట్లా లైన్ ఒక లైన్ వేయండి. ఇప్పుడు మనం ఏదేదైతే ఇంగో ఇక్కడ ఉక్సుల సైడ్ కూడా ఇట్లా ఒక కుట్టు కుట్టండి. ఇట్లా కుట్టిన తర్వాత మళ్ళీ ఇట్లా లాస్ట్ కూడా ఒక కుట్టు వేసుకోండి. టక్స్ ఇప్పుడు మళ్ళీ వేస్తాము. ఫస్ట్ అయితే ఇట్లా మీకు ఈజీగా ఉంటుంది అనమాట. ఇంకో చూడండి, మొత్తం కుట్లు వేసినాము. కుట్టేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఇక్కడ టక్స్ ఆ కుట్టు దగ్గర పట్టుకొని ఇప్పుడు అవతల సైడ్ ఇవతల సైడ్ మార్క్ చేసుకున్నాం కదా. చూడండి, కుట్టు పట్టుకున్నాము, అటు సైడ్ ఇటు సైడ్ మార్క్ చేసుకున్నాం కదా. అక్కడి నుంచి ఇప్పుడు క్రాస్గా కుట్టుకుంటూ రండి. చూడండి, అట్లయితే మీకు చాలా ఈజీగా వస్తుందండి. అంటే క్రాస్ పోకుండా అక్కడ అటు ఇటు కదలకుండా అన్నమాట. ఇప్పుడు మనం ఫస్ట్ కుట్టేసింది, ఇప్పుడు ఫస్ట్ కుట్టేసిందికి అటు సైడ్ ఇటు సైడ్ అనమాట క్రాస్గా వేసుకుంటూ రావాలి. అట్లా వేసుకుంటూ వస్తే మనకు ఇట్లా చెస్ట్ అనేది అటు అంటే మంచిగా కూర్చుంటుంది అనమాట. మధ్యలోకి ఇట్లా మంచిగా వస్తుంది అనమాట. ఇట్లా అన్నమాట. అంటే నేర్చుకునే వాళ్ళకి ఎట్లా అంటే ఇది ఎట్లా అని కొద్దిగా కన్ఫ్యూజన్గా ఉంటుంది. దానికోసం అన్నట్లు ఇది కొద్దిగా ఈజీ ప్రాసెస్ అండి మీకు నేర్చుకోవడానికి. చూడండి ఎట్లొచ్చింది. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. Thank you.